Hi J E E aspirants and parents, this is me Ravikumar sir from Daviri Academy. మనకి కౌన్సిలింగ్ ఉండదు ఇంకా రెండు రోజులు మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. రెండు రోజులు ఆల్రెడీ. మరి ఈరోజు ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు ఎనిమిది గంటలకి క్లోజ్ అయిపోతుంది. ఎవరైనా అప్డేట్ చేసుకోవాలంటే అప్డేట్ చేసుకోండి. మరి ఎవరైనా మరి అప్డేట్ చేసుకోవటంలో ఇంకా వెనకబడి ఉంటే మనకి టైము ఆల్రెడీ ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్, ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ కదా, ఇంకా మనకి ట్వంటీ అవర్స్ మాత్రమే ఉంది ఏ, టైము. ప్రతి ఒక్కరికి twenty four twenty five twenty hours మాత్రమే ఉంది. మరి నైట్ కూడా నిద్రపోవాలి కాబట్టి మనకి ఆల్రెడీ ఇది తొమ్మిది ఇక్కడ చూసి చూసినట్టయితే ఇక్కడ చూడండి, display of marks mark seat allocation based on choice filled by candidate. మరి జూన్ ఎనిమిదో తారీఖును ఎనిమిది గంటలకి ఎవరైతే ఈ లోపు ఫిల్ చేస్తారో వాళ్ళకే mark set mark seat allocation అయితే వస్తుందమ్మా. Mark seat mark seat allocation వచ్చిందంటే మీకు ఆల్మోస్ట్ ఆల్ సీట్ వచ్చేసినట్టు, ఇబ్బంది ఏమీ లేదు. ఆ? మనకి రిజల్ట్స్ మరి మార్క్ షీట్కి సంబంధించిన రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి? మండే తొమ్మిదో తారీఖు ఆ, రెండు గంటలకి మధ్యాహ్నం మధ్యాహ్నము మండే టూ టూ పిఎంకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. మార్క్ షీట్ అలొకేషన్ రిజల్ట్స్ అంటే this is not seat allocation కాబట్టి ఓన్లీ మనకి మనకి ఎంత ఓన్లీ టూ డేస్ మాత్రమే ఉంది. ఈ వీడియో చేయడం మిమ్మల్ని రిమైండ్ చేయడానికి నేను వీడియో చేశాను జస్ట్. ఎందుకంటే మనకి మీరు కానీ మిస్ అయ్యారా, మీరు కానీ మిస్ అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన జోసా కౌన్సిలింగ్ ఎండ్ అయిపోయింది అయిపోయింది ఇక మీరు సీటు వచ్చినా రాకపోయినా అయిపోయింది ఈరోజు మీకు మీకు అందుకనే గోల్డెన్ డేస్, ఈ గోల్డెన్ డేస్ని, గోల్డెన్ అవర్స్ అనమాట, డేస్ కూడా లేదు, గోల్డెన్ అవర్స్ని మిస్ చేసుకోవద్దు. జూన్ ఎనిమిదిని జూన్ ఎనిమిది ఎనిమిదో తారీఖు ఎనిమిది గంటలకి, నైట్ ఎనిమిది గంటలకి క్లోజ్ అవుతుంది. ఈ లోపు ఎవరైతే సాధ్యమైనంత ఎక్కువ ఆప్షన్స్ అయితే పెట్టుకోండి పెట్టుకోండి. తర్వాత there is no edit edit option లేదు, అది గుర్తుపెట్టుకోండి. There is no edit option లేదు. ప్రతి ఒక్కరు కూడా లాక్ అయిపోతే మీకు మార్క్ షీట్ అలొకేషను తొమ్మిదో తారీఖు వస్తుందమ్మా, గుర్తుపెట్టుకోండి. తొమ్మిదో తారీఖు మార్క్ షీట్ అలొకేషను వచ్చే అవకాశం ఉంది. తొమ్మిదో తారీఖు రెండు గంటలకి ఈ షెడ్యూల్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వదు. మనకి జూన్ ఎనిమిదో తారీఖు నైట్ ఎనిమిది గంటలకి క్లోజ్ అయిపోతుంది చాయిస్ ఫిల్లింగ్. కౌంట్ డౌన్ అయితే స్టార్ట్ అయిపోయింది. All the best friend, thank you, bye.